ఏమైంది? సిపి సరిపోలేదా? నువ్వు నిన్న అన్వి అక్క దగ్గర చాక్ తిని అందుకే కాఫ్ వచ్చేసింది మళ్ళీ. కొంచెం హాట్ మిల్క్ తాగితే తొందరగా తగ్గిపోతుంది కదా. యమ్మీ. ఏమైంది? కొంచెం కొంచెం తాగి సో మచ్ హాట్ ఉంది. బట్ నీ కాఫ్ తగ్గాలంటే సో మచ్ హాట్ మిల్క్ తాగాలి కదా. మార్నింగ్ మార్నింగ్తో what is that colouring morning మార్నింగ్తో టికబు ఎందుకు సార్ మీగడా? Listen, Dhruv, Dhruv మాల్కెళ్ళి టుడే ఆన్ చేసిందా టీవీని?
ఆన్ చేసుకుని యూట్యూబ్ కూడా పెట్టుకుంటాడు. ఆ నుంచి దాన్ని ఎట్ట పెట్టుకోవాలో తెలియట్లే.
Exercises videos ఏంటో మిక్సింగ్ రెడ్ స్ట్రైకర్. వాడు క్రికెట్ పేరుకి క్రికెట్ ఆడు, వాడికి ఇష్టం వచ్చిన గేమ్ అంతా ఆడతాడు దాంతో. ఎక్కడ పోయింది బాల్?
Take the ball. Take it to this hand. Come. Come here.
ఇటు బ్యాక్ రమ్మను.
Take the ball.
Went.
I think water went down.
అవునా?
Yes.
Okay, but మమ్మీకి చెప్పలే నువ్వు. నువ్వు కాదు హిత్తు, మమ్మీకి చెప్పరాలా.
Red.
Red.
Pink. Red.
సరే.
It looks like It's my pocket.
You can keep it in the pocket. అది పాకెట్ కదా, ఫ్యాషనా? <laughs> Give me then, mummy పెట్టి.
Hitto, look there. Hitto message.
Wait, Dhruv, he speaking something. Wait, let him.
Big big rocks ఉంది అక్కడ.
మమ్మీకి తెలియదు ఎక్కడ ఉందో.
Okay, wait.
నువ్వు పోగొట్టుకునేస్తావు, అందుకని మమ్మీ ఇంట్లో పెట్టేస్తుంది. నువ్వు వచ్చిన తర్వాత ట్రక్లో పెట్టుకుంటావు గేమ్.
Hitto, I have painting here.
నువ్వు పడేసుకుంటే మళ్ళీ ఆడకూడదు.
Painting.
అలా Hide చేస్తే ఉండదమ్మా ఇవ్వు.
Hitto.
Did bath. మాల్కెళ్ళడానికి రెడీ అయిపోయాను ఇక.
ఏంటి వద్దా? వెళ్దామా? బాగా చేస్తావా? ఫీవర్ ఉండి నీకు. కమ్ మమ్మీ ఆలోపు రోటీ చేసేసి. Mall, yes. Where we are going? Mall. Yes, what you want to do at mall? You want buy chewing gum? ఇంకా then what else you want buy? Come, daddy waiting. ఎక్కడికి వచ్చావు హితు?
బాల్ వస్తుంది చూడుతా.
ఎక్కడ?
అదో తీసుకో.
వాడు చూడు. అన్ని 50లోనే పడుతున్నారా?
అయిపోయినట్టు 5 బాల్స్ వచ్చేస్తున్నాయి.
సరే బయట వేయొద్దురా. కానీ కానివ్వండి. Karan, you have to hit that one. Waste game. ఏంటి
బాల్ ట్రై చేసేదా మనం దొరుకుద్దాము.
ట్రై చేసుకో, నీ దూడ ఎందుకు కాదనాలి. అది అలాగే చేసేది, ఇంకెలా ఉంటుంది? No Hitu. How it is? How it is? Hot. Mummy చెప్పింది కదా ఆల్రెడీ హాట్ అని. మమ్మీ అడిగి taste how it is. Yummy. ఈ చపాతీ ఎవరి కోసం తెచ్చింది మమ్మీ? స్లీపీ అని చెప్పి డాడీతో మోపించుకున్నారా కింద నుంచి పై దాకా? Done with the sleeping.
Successful ఇచ్చింది.
This your new socks.
మామూలుగా పూణేలో బెంగళూరు నాయనలు
డాడీ తీసేసి
100 రూపాయలు.